నా పేరు భోగిల శ్రీనివాస్ పట్నాయక్ అండి. నేను Janasena party state Varahi volunteers core committee మెంబర్ని. మరీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రమే కాదు, తెలంగాణ రాష్ట్రం కూడా మొత్తం ఒక మంచి న్యూస్ని ఇస్తున్న six K news channel వారికి కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. విశాఖ తూర్పు నియోజకవర్గం ప్రజానికానికి, అదేవిధంగా పదిహేడవ వార్డు మా ప్రజానికానికి, జన సైనికులకు, వీర మహిళలకు, నాయకులకు అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ముఖ్యంగా నాకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన మా దేవుడు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా హరిప్రసాద్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, కోన తాతారావు గారికి, బొలిశెట్టి సత్య గారికి, ముఖ్యంగా మా విశాఖ నగర జనసేన పార్టీ ఇన్ఛార్జ్, దక్షిణ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఎందుకంటే ఒకటి, మనం గత ఐదు సంవత్సరాల్లో ఎటువంటి నరకాన్ని చూసాం, ప్రజలందరూ ఎటువంటి పరిపాలనను చూశారు. ఐదు సంవత్సరాల్లో మన ఆంధ్రప్రదేశ్ ఎదుగుదల ఏ విధంగా కుంటుపడింది, ఏ విధంగా ఈ వైసీపీ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ జగన్ ముఖ్యమంత్రి ఉంటుండగా మంత్రులతో సహా ఆయనతో సహా ఏ విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకు తిన్నారు ప్రజలందరూ చూసి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్ణయం తీసుకొని జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ కలిసి ఒక కూటమిగా ఏర్పడి బలమైన శక్తిగా ఏర్పడి ఆంధ్ర రాష్ట్రానికి బంగారు భవిష్యత్ ఇస్తుంది అన్న నమ్మకం ప్రజల్లో తీసుకొచ్చి ప్రజలందరూ నూట అరవై నాలుగు సీట్ల భారీ మెజార్టీనిచ్చి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగానే పదకొండు సీట్లతో వైఎస్ఆర్సీపీ పార్టీని అధపాతాళానికి తొక్కారు. ఖచ్చితంగా అది పవన్ కళ్యాణ్ గారు తొక్కింది కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పూర్తిగా వైఎస్ఆర్సీపీ అన్న దుర్మార్గమైన పరిపాలన చూశాక వాళ్ళని ఈ రాష్ట్రంలో లేకుండా చెయ్యాలని డిసైడ్ అయ్యే చేశారు. ఈరోజు ఈ ఉగాది పండుగ మనం జరుపుకుంటున్నామంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఒక స్వేచ్ఛ వాయుని తీసుకుంటూ ఒక బంగారు ఆంధ్ర రాష్ట్రం చూస్తున్నాం. ఆ పరిపాలన చంద్రబాబు నాయుడు గారు కానీ, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, నాదెండ్ల మనోహర్ గారు కానీ పూర్తిగా బలమైన నాయకులతో ఒక జెన్యూన్గా ప్రజల కోసమే పనిచేద్దామన్న ఒక కూటమి ప్రభుత్వంతో మనం ఉన్నామన్న స్వేచ్ఛవాయువులో స్వేచ్ఛవాయువుని పీల్చుకుంటూ ఈసారి ఉగాది అందరూ ఆనందంగా గడుపుకుందాం. ఖచ్చితంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారో, ఏవైతే హామీలు ఇచ్చారో ప్రతిదీ ఇంత లోటు బడ్జెట్లో కూడా పూర్తిగా ఖజానాన్ని పూర్తిగా ఖాళీ చేసేసి అప్పులలో ముంచేసిన ఈ వైఎస్ జగన్ దాదాపు దగ్గర దగ్గర పది లక్షల కోట్ల అప్పును చేయించిన ఈ జగన్ దీన్ని ఈ రాష్ట్రాన్ని మళ్ళా ఒక గాడిలో పెట్టే విధంగా అనుభవం గల చంద్రబాబు నాయుడు గారే ఉండాలి ముఖ్యమంత్రిగా అని డిసైడ్ అయ్యి కూటమి ప్రభుత్వం కలిసికట్టుగా చంద్రబాబు నాయుడు కానీ కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఒక బంధం ఏ విధంగా ఉందంటే ప్రజల్లో ఒక నమ్మకం ఏర్పడింది. ఏదైనా ఎక్కడైనా ఏ రాష్ట్రంలోనైనా ఒక కూటమి ఏర్పడిందంటే ప్రజలకు ఒక డౌట్ వస్తుంది, ఇది ఖచ్చితంగా ఈ కూటమితో ఆంధ్ర ఏదైనా రాష్ట్రం బాగుపడుతుంది అన్న డౌట్ చిన్నది వస్తుంది. ఎందుకంటే వాళ్ళ మధ్యలో ప్రవచనాలు వస్తుంటాయి, ఏదో ఒక దానిలో ఆర్గ్యుమెంట్స్ వస్తాయి, విడిపోవడం ఇలాంటివి జరుగుతుంది అన్నది ఇది ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా తెలియజేశారు. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట ఏంటంటే, ఎవరైతే అనుభవం గల చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఇప్పుడు ఉన్నారో ఆయన ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రానికి పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంచితే ఈ ఆంధ్ర రాష్ట్రం ఖచ్చితంగా డెవలప్ అవుతుందన్న నమ్మకం ప్రతి ఒక్కరికి ఉన్నది అన్న ఆలోచన ప్రజల్లో వచ్చిన భావన కూడాను ఈయన కూడా చెప్పింది. ఎందుకంటే ఒక అనుభవం గల నాయకుడు ఎప్పుడైనా రాష్ట్రానికి పరిపాలిస్తే అది ఖచ్చితంగా, ఎందుకంటే హైదరాబాద్ని ఒక రాళ్లతో నిండిపోయిన ఒక సైబరాబాద్ని ఈరోజు ప్రపంచ దేశాలే చూస్తున్న IT వరల్డ్గా పంప చేశారంటే అది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి నైపుణ్యమే. అలాంటి ఒక గట్టి నమ్మకం, ఒక ఇది ఉన్న ఒక విజన్ ఉన్న నాయకుడు మనకు చంద్రబాబు నాయుడు గారు. అతన్ని తో కలిసికట్టుగా పవన్ కళ్యాణ్ గారు ఒక బలమైన యువశక్తి కానీ బలమైన ఒక ఆలోచనలతో ఆంధ్ర రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా ఇలాంటి నాయకుడు కావాలని పవన్ కళ్యాణ్ గారిని దేశం అంతా చూసే విధంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న పనులు కూడా ఉన్నాయి. ఆ విధంగా గ్రామాభివృద్ధి ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారంటే ప్రపంచ దేశాలే గిన్నీస్ బుక్ కూడా వచ్చిందంటే అర్థం చేసుకోండి. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా పల్లెలు డెవలప్ అవుతాయి అన్నది ఇంకొక సంవత్సరంలో, ఇప్పుడు జస్ట్ ట్రయల్ మాత్రమే చూపించారు పవన్ కళ్యాణ్ గారు, ఇంకొక సంవత్సరంలో ఖచ్చితంగా దేశంలోనే చెప్పుకుంటారు ఆంధ్ర రాష్ట్రంలో పల్లెలు ఏంటి ఇంత బాగున్నాయని. ఇంకా పట్టణాల్లో ఉన్న వాళ్ళందరూ పల్లెలకి వెళ్ళి పనిచేద్దాం, పల్లెల్లో ఇంత బాగున్నదేంటి, ఇంత గ్రామాల గ్రామాభివృద్ధి ఇంత బాగుందేంటి, రోడ్లు ఇంత బాగున్నాయి, స్కూళ్ళు ఇంత బాగున్నాయి ఏంటి, అక్కడ ఉన్న ప్రతి వాటర్ కానీ, చెరువులు కానీ, కరెంటు వ్యవస్థ కానీ, లేకపోతే పాఠశాలలు కానీ ప్రతిదీ కూడా గ్రామంలో మనం ఎందుకు లేము అన్న విధంగా తయారు చేస్తారు. ఖచ్చితంగా ఆ నమ్మకం ప్రజల్లో ఉంది. డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు ఎన్నో సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉండి ఒక స్పీకర్గా పనిచేసి అతనికి నా రాజకీయంగా ప పవన్ కళ్యాణ్ గారికి పూర్తి ఒక సపోర్ట్గా నిలబడి ఈరోజు సివిల్ సప్లై మంత్రిగా పనిచేస్తున్న నాదెండ్ల మనోహర్ గారు ఏ విధంగా అవకతవకలు వైఎస్ఆర్పి వైఎస్ఆర్సీపీ హయాంలో జరిగాయో, ఏ విధంగా ఎంత బియ్యం మాఫియా జరిగిందో అదన్నిటిని ఏ విధంగా తీసి బయటికి లాగి మరి ఈరోజు ధాన్యాన్ని రైతుల దగ్గర నుండి కొనే ధాన్యం, ప్రభుత్వం తీసుకునే ధాన్యం ఇన్ టైంలో కొని వాళ్ళకి ఇన్ టైంలో అదే రోజు డబ్బులు పేమెంట్ చేసే విధానాన్ని కానీ, అదేవిధంగా రేషన్ డీలర్స్ కానీ ఏ విధంగా ప్రజలకి ఈ తాలూకా పౌర సరఫరా తాలూకా ద్వారా జరిగే ప్రతి బెనిఫిట్ని ఏ విధంగా అందించాలో మనోహర్ గారి చేతిలో ఆ శాఖ పెట్టినందుకు ఖచ్చితంగా ఆయన శాఖను హండ్రెడ్ పర్సెంట్ నిర్వర్తిస్తున్నారు. ప్రజలు ఖచ్చితంగా బలమైన మంత్రుల్ని, బలమైన నాయకుల్ని, ఇలాంటి కూటమి ప్రభుత్వాన్ని నిర్ణయించుకొని తీసుకున్నారు. దానికి ఖచ్చితంగా ఈ ఉగాది సందర్భంగా ఆంధ్ర రాష్ట్రం ఇంకా వంద రెట్లు పైకి వెళ్తుందని నారా లోకేష్ గారు కూడా నా పెద్ద పెద్ద కంపెనీలన్నీ ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొస్తున్నారు. ఖచ్చితంగా నిరుద్యోగ సమస్య అన్నది ఎలాగుండేదంటే జాబులు ఏవరా బాబు అని జగన్కి అడుగుతుంటే ప్రతి నెల ప్రతి సంవత్సరం ఏదో ఒక వంక చూపించి వాలంటీర్లే జాబులు ఐదేసి వేలు ఇస్తున్న శాలరీలు పెట్టి వాలంటీర్లే ఇన్ని లక్షల మందికి మేము జాబులు ఇచ్చామని చూపించుకునే దరిద్ర వ్యవస్థ నుంచి ఈరోజు ప్రతి ఒక్క యువత కంప్లీట్ చేసి ఈరోజు ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేసి కానీ, పీజీ కంప్లీట్ చేసి కానీ, టెన్త్ కంప్లీట్ చేసి కానీ ఎవరైతే జాబ్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ రెడీగా జాబ్ వచ్చే విధంగా ప్రతి సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, IT కంపెనీలు, ఇవి పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రకు చూసే విధంగా మన నారా లోకేష్ గారు పనిచేస్తున్నారు. అదే విద్యా వ్యవస్థ కూడా నారా లోకేష్ గారు ఖచ్చితంగా మంచి బలమైన విద్యా వ్యవస్థని కూడా వెళ్ళే విధంగా చేస్తున్నారు. ప్రతి ఒక్కరి తాలూకా పనితనం చాలా బాగుంది. నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రిగా ఉండడం వల్ల, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉండడం వల్ల, ఒక కలిసికట్టుగా పనిచేయడం వల్ల ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ప్రపంచ దేశాలే చూసుకునేవి, ప్రపంచ దేశాలే ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా ఉన్నదని నేను కోరుకుంటున్నాను.